ఇక ఇవాళ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుంది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఎల్లుండికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావం వల్ల ఏపీలో రాబోయే మూడు రోజుల పాటు తేలికపాటి వర్షాల నుంచి మోస్తరు వర్షాలు కురవనున్నాయి. ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే తమిళనాడు, పుదుచ్చేరిలో కూడా వర్షాలు కురవనున్నాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, బంగాళాఖాతంలో అల్పపీడనం వివరాలేంటి? మోందా ఎఫెక్ట్ నుంచి ఏపీ కోలుకోకముందే మళ్లీ వర్షాలు వస్తున్నాయి. దీని ప్రభావం ఏ స్థాయిలో ఉండే ఛాన్స్ ఉంది?
రైట్, మొత్తానికి ఏదైతే ఇప్పటికే మోంతా తుఫాన్ కారణంగా రాష్ట్రంలో పలు ప్రాంతాలు ఇప్పటికే అక్కడి నుంచి బయటపడలేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే తుఫాను చేసినటువంటి నష్టం వల్ల ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అనేకంగా ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని ప్రాంతాలు అయితే తీవ్రమైనటువంటి జలదిగ్బంధంలో ఇరుక్కోవడంతో పాటు తీర ప్రాంతాలు, అటు మత్స్యకార గ్రామాలన్నీ కూడా చాలా భయాందోళనలకు గురయ్యాయి. అటు ప్రధానంగా కనుక చూస్తే రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. చాలా పెద్ద ఎత్తున అటు అరటి, అదేవిధంగా పత్తి, ముఖ్యంగా కనుక చూస్తే ఏదైతే ఇటు వరి రైతులు చాలా అత్యధికంగా నష్టపోయిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా కనుక చూస్తే వాతావరణ శాఖ నుంచి ఒక హెచ్చరిక కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇది రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ నుంచి కూడా వచ్చింది. ఏదైతే కనుక చూసుకుంటే ఉపరితల ఆవర్తనం నుంచి ప్రభావంతో దాదాపుగా రెండు రోజుల పాటు అటు దక్షిణ అండమాన్లో సముద్రంలో అల్పపీడనం అవకా ఏర్పడే అవకాశం ఉందని చాలా ప్రత్యేకంగా వాతావరణ శాఖ చెప్పిన పరిస్థితి ఉంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ కూడా సోమవారం నాటికి దక్షిణ మధ్య బంగాళాఖాతంలో తీవ్రంగా వాయుగుండంగా మారే అవకాశం చాలా స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ దీనికి ఏ విధంగా దీని రియాక్షన్ కానీ లేదంటే ఎటువైపు కదులుతున్నది కూడా కొంత చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాగల నలభై ఎనిమిది గంటల్లో ఏదైతే ఇటు పశ్చిమ వాయు బంగాళాఖాతంలో కదులుతూ కూడా దాదాపుగా ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది.
Right
కాబట్టి దీనికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఇటు వాతావరణ శాఖ అయితే హెచ్చరించిందని చెప్పుకోవచ్చు.
right thank you Raj Kumar.